Welcome to Star nine News.
Jeelugumilli Grace Mandir బాలలకు బైబిల్ పై శిక్షణ తరగతులు నిర్వహించినట్లు గ్రేస్ మందిర్ వ్యవస్థాపకులు బరగాటి యజ్రా శాస్త్రి శుక్రవారం తెలిపారు. ఈ సందర్భంగా యజ్రా శాస్త్రి మాట్లాడుతూ బాలురు నడవాల్సిన త్రోవను బాల్యంలోనే వారికి బోధించడం వలన పెద్దవారు అయిన తర్వాత దాని నుండి తరలిపోరు అని తెలిపారు. ఈ శిక్షణ తరగతుల్లో బైబిల్ నైపుణ్యం కలిగిన టీచర్లచే బోధించడం జరిగింది. ఈ తరగతులకు మండలంలోని పలు గ్రామాలకు చెందిన వందల మంది బాలురు పాల్గొన్నారు. ఈ శిక్షణ తరగతులు ఆటలు, పోటీలు, పాటలు, కంటత వ్యాఖ్యలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో నైపుణ్యం కనబర్చిన వారికి బహుమతులు అందించారు. ప్రతిదినం వచ్చే బాలుడుకు సంఘస్థులు ఆహారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో నిర్మల శాస్త్రి, స్పందన, జ్యోతి, శాంతి, వెంకటేశ్వరి, ప్రశాంతి, లక్ష్మి, అమ్మ అమ్ములు, యూత్ వారు, సంఘస్థులు పాల్గొన్నారు.
ఈ రోజు కొయ్యొచ్చు, కానీ ఈ వాతావరణం బాగోవటం వల్ల పుచ్చకాయలు, వాటర్ మెలూన్ రేపొద్దున అందరికి స్నాక్స్, వాటర్ మెలూన్. పీటర్, మీ వాయిస్ వినపడకూడదు.
లో గ్రేస్ మందిర్ ద్వారా చిన్నపిల్లలకు పరిచర్య జరు- జరుగుతుంటుంది. ప్రతి ఏటా ఎండాకాలం సమ్మర్లో సెలవుల్లో ఐదు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంటాయి. ఇంచుమించుగా రెండు వందల యాభై మూడు వందల మంది పిల్లల దాకా చేరుతూ ఉంటారు. ఇది రెండు వేల నాలుగులో ప్రారంభించాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాలుడు నడవలసిన మార్గం వానికి బోధించాలి. పెద్దవాడైన తర్వాత తప్పిపోడు. దేంట్లో నుండి పవిత్రత జీవితం, పరిశుద్ధ జీవితం, అదేవిధంగా మరి జ్ఞానమందు ఎదగటానికి మరి దయ, పెద్దల దయ. ఇక్కడ నేర్పేది ఏముంటుంది అంటే శుభ్రత నేర్పుతారు, విధేయత నేర్పుతారు, అధికారికి లోబడటం నేర్పుతారు, భక్తిని నేర్పుతారు. దురలవాట్లకు వెళ్లకుండా, చెడు స్నేహాలకు వెళ్లకుండా, మరి వ్యసనాలకు వెళ్లకుండా ఏ విధంగా బతకాలి అనే దాని గురించి మరి ఇక్కడ నేర్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేర్చుకున్న పిల్లలందరూ ఎంతో అభివృద్ధి అయ్యారు. ఈ ప్రపంచంలో మనం ఉపయోగిస్తున్న ప్రతి టెక్నాలజీ వెనకాల.